ఈరోజు తత్సమ ప్రమేయంకి సంబంధించిన కొన్ని ఉదాహరణలను చూద్దాము. ఒక ప్రమేయము ఎఫ్ ఇలా నిర్వచింపబడింది. వన్, టూ మరియు త్రీ దీనిలోని మూలకాలు. వీటిని త్రీ, వన్, టూ అనే సమితికి అనుసంధానిద్దాం. వన్ని వన్కి, టూని టూకి మరియు త్రీని త్రీకి అనుసంధానిద్దాము. ఇలా నిర్వచితమైన ఎఫ్ తత్సమ ప్రమేయమా కాదా? చూడండి, ఇది తత్సమ ప్రమేయమే. ఎందుకు? ఎందుకంటే f of x is equal to x అయింది కదా. అంటే x is equal to y అయినందుకు ఇది తత్సమ ప్రమేయం. మనం చూసిన ఈ ఉదాహరణలో మీరు ఏదైనా విశేషాన్ని గమనించారా? సరే, అసలు ప్రమేయం యొక్క విలోమమును ఎలా కనుక్కుంటాము? ఎఫ్ అనే ప్రమేయంలోని క్రమయుగ్మాల ప్రథమ ద్వితీయ నిరూపకాలను తారుమారు చేయడం వల్ల లభించే సంబంధమును ఎఫ్ ఇన్వర్స్ అని సూచిస్తూ ఎఫ్ విలోమము అని అంటాము. F inverse is equal to y comma x such that x comma y belongs to F అవుతుంది కదా. కానీ మనము ఇప్పుడు తత్సమ ప్రమేయం యొక్క విలోమమును కనుక్కోవాలి. తత్సమ ప్రమేయంలో x is equal to y కావున f inverse is equal to flower బ్రాకెట్లో x comma x such that x comma x belongs to F అవుతుంది కదా. అంటే ఎఫ్ ఇన్వర్స్ మరియు ఎఫ్ ఒకటే ప్రమేయాలన్నమాట. ప్రతి తత్సమ ప్రమేయం ఎఫ్ ద్విగుణ ప్రమేయం అని, దీని విలోమ ప్రమేయం f inverse is equal to f అని తెలుస్తోంది కదా. దీనిని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణను చూద్దాము. ఎఫ్ ఆర్ నుండి ఆర్కి వ్యవస్థితమైతే f of x is equal to x for every x belongs to R గా నిర్వచిస్తే ఎఫ్ ఆర్పై ఒక తత్సమ ప్రమేయం అవుతుంది కదా. Y is equal to f of x is equal to x అని రాయొచ్చు కదా. కాబట్టి x is equal to y అవుతుంది. అప్పుడు f is equal to flower బ్రాకెట్లో x comma y such that x comma y belongs to R flower bracket close. ఇది తత్సమ ప్రమేయం కావున f is equal to flower bracket x comma x such that x belongs to R గా రాయొచ్చు కదా.
దీన్ని రేఖాచిత్ర రూపంలో గీసి దాని విలోమ ప్రమేయాన్ని చూద్దాము. ఇది వై అక్షము, అలాగే ఇది ఎక్స్ అక్షము. మరియు దీని మీద వన్, టూ మరియు త్రీ అనే బిందువులను గుర్తిద్దాము. One, two, three. అలాగే ఎడం వైపు minus one, minus two, minus three ఉంటాయి. వన్, టూ, త్రీ. అలాగే minus one, minus two, minus త్రీలను Y అక్షం మీద కూడా మార్క్ చేశాను. ఇప్పుడు మనకిచ్చిన ప్రమేయం ఏంటి? X is equal to Y. కావున one comma one, two comma two మరియు త్రీ కామా త్రీ పాయింట్లను గుర్తిస్తాను. అలాగే minus one comma minus one, minus two comma minus two, minus three comma minus three పాయింట్లను కూడా గుర్తిస్తున్నాను. ఈ బిందువులన్నింటినీ జాయిన్ చేస్తే మనకి y is equal to x రేఖ వస్తుంది. ఇప్పుడు విలోమ ప్రమేయంని ఎలా గుర్తించాలి? ఎక్స్ బదులు వై, వై బదులు ఎక్స్ ఉంటాయి. అంటే why comma X పాయింట్లు విలోమ ప్రమేయం యొక్క పాయింట్లు అవుతాయి. కానీ అవి కూడా సమానమవుతాయి కనుక F inverse is equal to x comma x such that x belongs to ఆర్గా విలోమ ప్రమేయాన్ని నిర్వచించవచ్చు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.